ఇది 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 పెట్టు.
నేను కోడి పట్టుకుంటా.
మట్టికాయ పెట్టినావు నువ్వు, మట్టికాయ పెట్టినావు.
ఇది వచ్చి ఏదో అనుకున్నారు అల్లం. ఈ వీడియోలో మీకు అట్లా కనిపిస్తుంది.
ఆదివాసి
ట్రైబల్స్ మేము చెప్పు, ట్రైబల్స్ అని చెప్పు మేము.
ఏ ముక్కలేం పోగా
మొత్తానికైతే మేము ఏం చేయబోతున్నాం అంటే సత్యబాబు చూపిస్తాడు ఏం చేస్తున్నామా.
సత్యబాబుతో కబాబ్,
ఏంటది ఏదో అనుకున్నారు కోడి.
ఎంత అనుకున్నారు కానీ
సత్యబాబుతో కబాబ్.
ఇట్లా
చూడండి మంచి ఘాట్లు పెట్టించాడు.
కార్జాలు
కార్జాలేడు మేము
లేనే చేసుకోవచ్చు.
ఒక్కటే
ఇదైతే మొత్తం మాల్ మసాలా ఇప్పుడు కలుపుతాడు.
ఒకటే ఎందుకుంటుందిరా మన కోడికి?
ఎవరు కలుపుతారంటే ఈయన కలుపుతాడు.
ఇగో ఈ లోపలనే ఉన్నాయి కార్జాలు.
అల్లేసినారా?
అల్లేసి తీ బయటికి మనం కాల్సి తిందాం.
నా పని చేద్దాం.
మిస్టేక్ కాదు ఇది.
తలకాయ కానీ ఏమైనా అయితే ఇంకా
ఇయ్యలే
అడగలే మేము తలకాయ.
తలకాయ చూడొద్దు.
మంట అయితే ఈ రాళ్ళ సందున పెట్టిర్రు.
ఏది కారం? కారం గట్టిగేనా? ఉన్న కాడికేనా?
గట్టినే
ఎట్లా మారిపోద్ది కాబట్టి కొంచెం ఉంచుతా, అడ్డుకొని ఉంది తింటా.
ఈరోజు ఇంకో ఈయనే dawat ఇచ్చేది.
ఆయన గురుగారు కరండు.
ఏది
ఉప్పు తేలే సతీ
ఓ సాల్ట్ మర్చిపోయినా.
మాకై
తప్ప చదువుకుంటుంది.
ఏం చెప్తలేరు.
ఏ కుమార్ వస్తుండగా ఫోన్ చేయి.
కుమార్
కాసి ఇచ్చిన వాడు ఇట్లా కూర్చుంటారు.
ఇంకా దంచపైన దంచ
ఇంకే
ఇంక తనుగుతలేదు.
అల్లం ఎక్కువ బందా ఏరా
దంచ అంటున్నావు.
మొత్తమేనా?
ఏంటిదే మొత్తం
మొత్తం
అంత కూర్చి
అది పట్టుకుంటుంది కొద్దిగా, ఉప్పు కొద్దిగా పారిపోతుంది.
సాల్ట్ తెస్తున్నా, ఆగుతారా ఎట్లా?
ఎండలా చిన్నది నూనె చూస్తున్నావు.
సాల్ట్ లేనట్టురా
నూనె పోయాల, కారం వేయాలి మా.
చెప్పరేంద్రా
ఇంకా మొత్తం కారమే లేదు అలా.
అంటే
నీకు కారమే సరిగా లేదు, మంచి కారం కానట్టుంది.
కాలుతుంది
ఏయ్
కాలుతుందా అంటున్నా నీకు మళ్ళీ
వద్దు కాలుతుంది.
అది ఇస్తారంట లేదు.
గట్టిగా పూసి పారంగే అలా పడుతుంది.
ఏది కందనకాయనా కారం
ఏమంటుంది దీనికి?
కాజం ఏదైనా తీసుకురా, దాన్ని పెట్టి సైకిల్ పుల్ల తెచ్చుకుంటే
ఉన్నాయిగా
ఉప్పు మీద కురుతావు.
మరి ఏం చేయాలి?
ఆ బొక్కలల్లో పెట్టు మంచిగా లోపల పెట్టాలి.
అల్ల పెట్టు.
మినకాయ చక్కగా చేయరా సత్య.
కారం దీని కూర్చో
వాళ్ళకాడేది చేపించింది
ఎంకన్నా బాబాయ్ షాప్ పక్కన ఉంటుందా?
చాలా
మల్లేషా?
పది రూపాయలు కడిగాడవా?
కడిగినంతగా మొత్తం కడిగిరా మళ్ళీ
సిక్స్ ప్యాక్ ఛాతీ,
అంత కాదు.
మంచిగా కడిగినా
ఏ ఏముంది మంటకేనా? ఏమో
సులువు పడుతుంది. ఆయిల్ ఆయిల్ దుద్దామా?
ఏమొద్దు.
లెగ్ పీస్
ఊసైతే అలా పడదుగా.
అంటే నష్టం
అనుకుంటున్నా.
సత్య ఒక మూడు ఉల్లిగడ్డలు కోయి,
పోయేసేది అప్పుడు
పొయ్యిలో లేచి బాగా మాయిల్ తీసి
నీకు అలా పెడతావా?
బూర్దులేసేది. ఆ బూర్దు
ఓకే
అల్లెందుకు స్మెల్ కా?
ఎంత కొట్టుకుంది
ఉడుకుతాయి.
ఉడికిన దానికంటే కాల్చేసి
చూసి అలా పడుతుంది.
షాకీ మా షాకీ
పడనే అట్లా
ఇలా ధనియాల పొడి ఉప్పు పోయిరి, ఇది ఒక మసాలా అవుతుంది అనమాట.
పొగలు ఎక్కువ కాలుతున్నాయి.
ఫ్రై చేస్తున్నాం.
అంటే పడంటే
కార్జం తింటుండు ఈయన, కారం పెట్టుకుని తింటుండు.
ఈయన ఏదో దండలు కుడతాను గీ గీ దారం ఎందుకే అనవసరంగా.
బా ఇది పెట్టుకో గుద్దాలు ఇంకా
అంతేనా?
చింతపండు
ఆయన ఏదో టేస్ట్ బేస్ చేసిండంట, ఈయనకి చెప్తుండు.
ఇది పోయి ఇది పోయి ఉత్తకారమే బాగుంటుంది. అదే పెట్టు.
అన్న అన్న వాళ్ళ చేసుకుని తినట్టుంది అది అట్లనే.
నిలువు పోయి నిలువు పోయి
తెచ్చుకోపోయినా తన్నం తెమ్మను.
ఇట్లనే
దాని ఏం మళ్ళీ ఇది బాగుంటుంది టేస్ట్. నాకు గుర్తు చీకు
అమ్మా ఏమైంది దాన్ని ఏం చేసినావు?
ఇది కూర్చో. అంతే.
చీకు దానికి
ఏ గుండె ఇక్కడ
గుండె గుండె కాదనే ఉంది.
గుండెలోనే ఉంది, గుండె
గుండె
ఏ సాల్తీ
ఎక్కువ.
ప్రాణం పోసింది అలా గుండె పోసి
బాలే అలా కాలుతుంది.
మీరే
లేని చెప్పి కాళ్ళ అదే టైం పడుతుంది దానికి.
చక్కగా
ఎవరికిరా?
గుండెకి
నీ అమ్మ మాడిపోయింది.
ఏమైంది? అది ఆడ ఉంటుంది
అది మీ దగ్గరనే కాలుతుంది,
నీకు లోపల ఎంత ఉంటుంది?
సాగు.
సౌండ్ పెట్టొద్దు నువ్వు.
ముడ్లే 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 కిందకి వస్తుంది చూడు.
అంతే అంతే.
దానికి అది పెట్టరా.
పెట్టినా పీనిస్ కానీ
దీనికి కొట్టాలి.
ఏ దారం కట్టు, ఏం కాదు.
కట్టు.
లేపు
సీక్ రాయుడు సీక్ రాయుడు
అబ్బా ఏ దారం ఉంటుందన్న మంటలా?
ఉంటదిరా, ఏం కాదు.
లేదు,
అర్రే
రెండు మూడు రౌండ్లు చుడుతూ ఉంటుంది కానీ ఆడంగా ఒకళ్ళు పట్టుకో సత్తి గది పట్టుకో.
మరా కెమెరామెన్.
కుమ్మరు ఉమ్మరు
మొత్తం చుట్టుగా ఫస్ట్ సీకు కాడ బిర్రు ఉండాలి తిరగకుండా.
మనం అంతా ఇది అక్కడ మొత్తం దారాలు చుట్టే చేస్తారు. తిప్ప
అప్పుడు అప్పుడు నొప్పులు కాలొద్దు మరి.
సెగకు కాలాల.
వాచ్ it
మనం మూగజే ఇన్ని ప్రయోగాలు చేస్తున్నాం, మనం పైకి పోయినాక ఎన్ని ప్రయోగాలు చేస్తున్నాం.
అయిపోయింది దాని పని అయిపోయింది. చిక్కు
అదేనా? అదే
అందరు కొయ్యి అందరు కొయ్యి.
కట్ చేయి, సింగిల్ వచ్చింది.
మళ్ళీ మళ్ళీ కట్ చేయమా, కట్ చేసి మళ్ళీ తిప్పు.
మళ్ళీ డైలాగ్ వచ్చిందా?
గుంజి పట్టు గుంజి పట్టు గుంజి పట్టాడా
ఒక జీవాల డైలాగ్
దారం పట్ట పట్ట తెగిపోద్ది.
తెగితే తెగింది కానీ
అదే ఉంటుంది.
బాగా చుట్టూ చేయన కాడ తీయను
ఇంకేం బయని వైరు తెద్దామంటే మళ్ళా వద్దన్నాడు.
వద్దంటారు.
అది అది గాలం వేరు తేవాలి, అతుకుంటుంది కదా.
అది ఊరికనే పోద్ది ఇంకా, అది ఊరికనే పోద్ది మళ్ళీ.
అది అది మొత్తం కరిగి దానికి అతుకున్నాను, మళ్ళీ మళ్ళీ తిరగదు.
అక్కడ మొత్తం బాడీకి
ఒక్క దమ్మకే పెట్టి చావా పోద్ది మంట.
రెక్కలు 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 కట్టకు,
ఏ ఏడికి.
కొద్దిగా లోప మధ్యలోకైనా రాయితిరి.
రెక్కలు వదిలే అన్నా. దానికి అట్నే అటు మెడకు కూడా అందాక.
మడక
మెడకు దగ్గర చుట్టేసి
వందనాలు.
అది అంత అవుతుంది, అది కాదు వరకు టికెట్.
నెక్స్ట్ ప్లాన్ ఏంటి చెప్పి.
ఇంకా మేము మాకు పైసలు కొడుతున్నా పోయి వైన్స్ కాడ చేస్తాం.
కారంతలే పెట్టివి, కళ్ళు మూసుకొని కారంతలే పెట్టివి.
ఎనభై కాడికి అంత అంజి తెప్పిస్తాడు. ఎనభై ఐదు అయితే నువ్వు తెప్పియాలి.
ఏంటిది?
అవి తక్కువ చేసుకో పిండి కట్టుకుంటావా?
మళ్ళీ ఇది ఇసురా మధ్యాహ్నం ఇసురా.
ఓ ఓళ్ళు మరి
కారా?
తోట
తల ఉపయోగించి రాదు. తింటా ఉంటే ఉడుకుతుంటారు అట్నే ఆడంగా ఒకరు ఈడంగా ఒకరు తిక్క తింటారు ఇక.
వందనాలు వరన్న నీకు.
వచ్చిందా?
ఆ,
Hi friends, bye friends.
ఏదో కాలిపోయింది.
వాటాకాయలు వారినాయను వాంబో వారినాయను నా
హాయ్ ఫ్రెండ్స్, పొట్టకాయలు ఫ్రెండ్స్. ఆ కాయలు అంట
దానికి అట్నే ఉంచి లెగ్గులు అది కొంచెం కొంచెం పీక్కొని రా.
అయిపోయి అలా పెడతా అయిపోయా.
ఏంది ఆఫ్ తెచ్చినా?
ఇంకోటి తెచ్చిన రెండు ఫుల్
అమ్మాయి గీది
కుమారు ఓ దాని మీద ఆలుతూనే ఉన్నాయి ఆల్రెడీ.
తీసే తీసే లైట్
కాపని చేయకు మీరు తింటే.
అది ఒక్కటి పెట్టు, అది లాంగ్ పెట్టు,
తీసారా? అదొకటి
ఓ అమ్మ, ఉప్పు ఎక్కువైందమ్మా.
ఫోకస్ పెట్టకు.
ఉప్పు
ఎక్కువేనా?
అది పైన కాలింది, పైన పూసింది కాబట్టి అట్లా ఉంది.
అయితే పైనే తిన్నా నేను.
లోపల దానికి ఉండదు సపాన.
గిలాస్ తెచ్చావా?
ఏం కాదు, మంచిగానే ఉడికింది, మస్తు ఉడికింది.
శివ ఉల్లిగడ్డ పోయి
కోసినావు రాఘవేరా.
దానికి నిమ్మకాయ బింత ఏం కాదు, దానికి ఉన్న
దానిలో ఉడికింది, ఇంతకన్నా మంచిగా ఆడ ఉడకదు.
అడబెట్టు.
నిమ్మకాయ మేడం
ఏ గ్లాసులు తేలే
తెచ్చిన.
అంజీ.
పురుగులు ఏమొస్తున్నాయి అబ్బా,
అరే ఒకటి అక్కడ పెట్టిరా లైట్, ఓ లైట్ అక్కడ పెట్టిరి.
అయితే ఆ పెద్ద లైట్ బంద్ చేయాలి, ఈ పెద్ద లైట్.
ఇతీసే తీసే
దూరం పెట్టండి.
కారం పొడి కారం పొడి వేరే
ఇవి మొత్తం పచ్చ పురుగులు వస్తున్నాయి.
అంతా పచ్చ పురుగులు వస్తున్నాయి. అది అంతా ఆగమే.
వాటర్
నిమ్మకాయ ఉంది.
ఆ లైట్ వేయద్దు ఇప్పుడే చెప్తున్నా.
కూలే రెండు ఉన్నాయి.
మా ఇక్కడిది నేను తింటే చూడు, ఇక్కడిది సూపర్. అబ్బా బాబా కాలుతుంది.
కచ్చువాను కాకిచ్చువాను రా
కాకిచ్చు.
కొట్టు. ఇది
రా.
అంటారు కాదు. కారమే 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 కారమే
కాలే బాబాయ్,
ఆడే తిన్నావు అంటుంటే ఇంకోటి ఉండే ఇదా ఇదా తిన్నానా?
పిండు కారమే కారమే జర మళ్ళీ.
పిండితే పడ్డామా
ఓయ్ సతీ కారమే
అది కారమేరా అదే ఇది ఇదిరా ఉప్పుది గిది గిది.
కారం మసాలా
బర్రెంకల పోదాం.
లేదంటే అలా కొడుతుంది.
ఇల్లేనా మా ఇక్కడ ఇక్కడిది వీడియో కారం వేస్తున్నా, ఇంకో ఇట్లా వేస్తా.
పలత పలత
ఇది ఒక నిమిషం
అమ్మాయిలు
సరిపోయిందా?
ఉం.
ఏం సత్తి?
సినిమా పైన ఎట్లా చేస్తున్నాడా?
అలా లంచ్ రెండు తాగి రెండో మూడు తాగింది.
ఒకసారి
ఆయన మళ్ళీ ఆడిపోయినాక మళ్ళీ ఒకటి ఆయన.
మన వెంకటేశ్వరకి ఏదో సినిమా పోతుంది కదా శివ,
దిమ్మార పోతారు ముందలోళ్ళు.
రాజేశామా
అదే
అశోక్
ఆ?
రాజస్థాన్
అదే కాలైతే
రాజేశ్వరం కాదు,
తీసేయి.
రూమ్ పెద్దగానే ఉంటుంది మరి.
ఇప్పుడు అలా అసలు వేయలే.
ఏరు నా ఆడ ఉన్న గాలి కానీ
నువ్వు మళ్ళీ
ముప్పై నలభై
వేరే
ఓకా అంటున్నావు
మంది పండొచ్చు.
తిరుగుంటుందిరా. మళ్ళీ
అదంతా నా సిగరెట్ తింటూ అది కాలు పెట్టుకో.
సీరియల్లా.
ఆ గాలి వేరే తిరుగుంటుంది, ఆడ
అయ్యాలి
మంచం
ఉన్న గాలి.
అది కానీ అది
ఫర్నిచర్ ఉంటుంది కదా.
ఇది అది ఆప్షన్. ఎస్,
నాకు హైదరాబాద్ పోగానే జ్వరం వస్తుంది.
అది వాతావరణం కావాలి బాటికి.
కానీ ఆ సప్పుడు ఓ అమ్మా.
మన రేపు మన ఇద్దరే
రేపా నేను కూడా వస్తా.
ఆ డ్రోన్ ఒక పిక్చర్ తీసుకోవాలని
ఏ వద్దురా, బంద్ చేయలేదు.
ఇద్దరు ఒకటి తింటారు.
డ్రోన్ వస్తుందా?
ఏ డ్రోన్లో భయపడితే ఇజ్జత్ పోతుంది ఇక.
మేము మంచిగా కాల్చుకోవాలి.
ఇంకా మంచిగా ఇంతకన్నా మంచిగా
నువ్వు
ఇట్లా కాదు, బార్బిక్యూ చేస్తా. ఇది ఉడకబెట్టాలి.
నీ గుద్ద వస్తుంది ఇద్దరే అయితే.
ఇప్పుడు ఆయలేదా మేడమా? ఇప్పుడు అలగాసినట్టు చెప్తారు.
ఇన్ని పనులు తలా ఒకటి చేస్తేనే
ఏముంది, ఏం పని చేసిడా?
రగదే.
పోయి
మొత్తం నేను మళ్ళీ చేసిన.
పొయ్యి మాట పెట్టినాం, కట్టెలు ఆడిలో తెచ్చినాం, కోడి పోయి అది తెస్తే, ఓడి పోయి వైన్ తెస్తే, కోడి పోయి కోడి తెస్తే, నిమ్మకాయలంటే పాయే, ఉప్పు
మసాలా తెచ్చినావు.
అయితే అవి చేయకపోతే ఇదంతా కాకపో బావా.
అంటే పాయే, పప్పు అంటే పాయే, మీరు ఇక్కడ కూర్చుంటే అవుతుందా?
బాబాయ్.
ఇంకెక్కువ బావ అంటాడు.
బాగా కాదు.
చూడ్రి, dawat dawat అని క్యాంపింగ్ చేద్దామని ఎక్కడిదక్కడ పీక్ తిని ఎట్లా పోయినారు చూడ్రి. ఈయన ఒక్కడే మెలకుతో ఉన్నాడు, ఏం చూస్తూ ఉండు.